ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇది ఇప్పుడే ఈ క్షణమే ఇది విను. రేపు నువ్వు ఊహించని వార్త నువ్వు వినేలా చేస్తాను. నమ్మి ఇప్పుడే ఇది విను బిడ్డా, అస్సలు నిర్లక్ష్యం చేయకు. ఇది విన్న వెంటనే ఆశ్చర్యపోతావు అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు, మన కోసం ఎలాంటి వార్తను తీసుకువచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఎట్టి పరిస్థితిలోనూ ఈ సందేశాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయకు. ఇప్పుడే ఈ క్షణమే ఇది వినుబిడ్డా. ఇక ఇది వింటున్నావు అంటే నీకైన కాలం మంచి కాలం, శుభ సమయం నీకు ఆరంభమైంది అని అర్థం. రాబోయే ఒక్కొక్క రోజు నీకు రెట్టింపు ఆనందాన్ని ఇస్తుంది. ఇక నువ్వు అనుకుంటున్న మంచి కాలం నీకు ఆరంభమైంది తల్లి. అవునమ్మా, నీ బాబా చెప్పేవన్నీ కలలు కాదు తల్లి, ఇవన్నీ అక్షర సత్యాలు. ఇప్పుడు నువ్వు నమ్మకపోవచ్చు, నీ కళ్ళ ముందు నేను అవి జరిపించాక నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. స్వయంగా నీ జీవితంలో జరిగే మార్పుని నీ కళ్ళతో నువ్వే చూసి ఆనందిస్తావు బిడ్డా. నేను నీతో లేను అని, నీ కోరికలు ఒక్కటి కూడా తీర్చడం లేదు అని, నా బాబా నన్ను అసలు గుర్తించడం లేదు అని కన్నీరు కారుస్తూ నా దగ్గర ఏడుస్తున్నావు కదా, మొరపెట్టుకుంటున్నావు కదా. అందుకే అమ్మా నేను నీకోసం నీ దగ్గరకు నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నువ్వు ఎలాగో నా మీద నమ్మకాన్ని కోల్పోయి నా దగ్గరకు రావడం లేదు కదా. నీ తండ్రిని ఒక్కసారి కూడా నీకు చూడాలి అనిపించలేదు కదా. అందుకే నా బిడ్డ నా దగ్గరకు రాకపోతే నేనే నా నా బిడ్డ దగ్గరికి వస్తాను. నీకైన కాలాన్ని తీసుకువచ్చానమ్మా. నీతో పాటు నేను కూడా నడుస్తున్నాను. నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను తల్లి, అస్సలు దిగులు పడకు. అసలు ఈ ప్రపంచంలో ఎవరు నీకు తోడు ఉన్నా లేకున్నా, ఎవరు నీ వైపుగా నడుస్తున్నా సరే, నడిచినా నడవకపోయినా నేను నీకు తోడుంటాను. నేను నీ వైపుగా నడుస్తాను. నీ వేలు పట్టుకొని మరీ నిన్ను మంచి దారిలో నడిపిస్తాను. ఎందుకంటే నన్ను నీ నుంచి ఎవ్వరూ కూడా వేరు చేయలేరమ్మా. నిన్ను మంచి దారిలో నడిపించే బాధ్యత నాది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా సరే నేను నాలానే ఉంటాను. నువ్వు ఎక్కడ ఉన్నా నేను నీతోనే ఉంటాను. ఒక్కసారి నువ్వు నన్ను నమ్మావు కదా, అందుకే నేను అస్సలు నీ చెయ్యిని వదలను తల్లి. నమ్మకంతో నీ బాబాని, నీ బాబా మాటలు వింటూ ఉండు. ఖచ్చితంగా నీ జీవితం నీకైన మంచి జీవితం నీకు జరిపిస్తాను. అనవసరంగా దేని గురించో ఆలోచిస్తూ అస్సలు దిగులు పడకు తల్లి. అలా దిగులు పడుతూ కూర్చొని కన్నీరు కార్చకు. అర్థమైంది కదా? ఇక రాబోయే రోజులలో నీకు ఎన్నో విజయాలను నేను నీకు అందిస్తాను.
కాస్త నెమ్మదిగా ఉండు తల్లి. ఎందుకు అంటే ఇప్పుడు నిన్ను కష్టాలు చుట్టుముట్టేశాయి అంటే ఈ స ఇలాంటి సమయంలో నువ్వు కాస్త నెమ్మదిగా సహనంగా ఉండాలి. అందుకే బిడ్డ, తొందరపడి ఏదీ చేసేయకు. గొప్పల కోసమో ఎదుటివారి పొగడ్తల కోసమో ఏది పడితే అది చేయకు. అలా నువ్వు ఆలోచించకుండా చేయడం వల్ల నీకు అసలు ఏం లాభం చెప్పు? అర్థమవుతుంది కదా? ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా సరే నీకు నేనున్నాను. నాకు నువ్వేంటో, నీ స్వచ్ఛమైన మనసు ఏంటో అన్నీ తెలుసు తల్లి. నీ మంచితనం, నీ స్వచ్ఛమైన మనసు నాకు తెలుసు. నువ్వు నా దగ్గర నిన్ను నువ్వే నిరూపించుకోవాల్సిన అవసరం లేదు తల్లి. నా దగ్గరే కాదమ్మా, ఎవరైతే నిన్ను తక్కువ చేసి చూశారో వాళ్ళ ముందు కూడా నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నీ బాబాకి అన్నీ తెలుసు కదా. నువ్వేంటి అనేది నీకు కూడా తెలుసు. కాబట్టి ధైర్యంగా ఉండు. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. ఈ లోకంలో కష్టం, బాధ, కన్నీళ్లు ఎలా అయితే ఉంటాయో అలానే వాటి వెనుక ఆనందం, సంతోషం అన్నీ దాగి ఉంటాయి. నీకైన కాలం మంచి కాలం నీకు ఇక ఆరంభమైంది బిడ్డా. అది నేను ఊరికే చెప్పడం లేదమ్మా. ఇది నువ్వు వింటున్నావు అంటే నేను చెప్పినవన్నీ జరుగుతాయని అర్థం. నీకు శుభ సమయం ఆసన్నమైంది. నీకోసం ఎన్నో సంతోషాలు, విజయాలు, గెలుపులు ఎన్నో ఎదురు చూస్తూ ఉన్నాయి. నిజమా బాబా అని అనుకుంటున్నావా? అవును తల్లి, ఇది కల కాదు, నిజమే. ఇప్పుడు ఈ రోజు నుంచి నీకు రాబోయే సమయం అందంగా, ఆనందంగా ఉండబోతుంది. రేపు నువ్వు కలలో కూడా ఊహించని శుభవార్తని వినేలా చేస్తాను. అది నీ కళ్ళ ముందు కట్టినట్లు చూపిస్తాను. అన్నీ మారుతాయమ్మా. ఇప్పటి వరకు కన్నీళ్లతో నిండిన నీ కళ్ళు, ఆవేదనతో ఉన్న నీ మనసు, దిగులుతో ఉన్న నీ ఆలోచనలు అన్నీ కంటికి కనిపించినంత దూరంగా మాయమైపోతాయి. నీ విజయాన్ని అందరూ గౌరవిస్తారు. నీ విలువని తెలుసుకుంటారు. నిన్ను వద్దు, కాదు అని అనుకున్న వాళ్లే నువ్వు కావాలి అని నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నీ గొప్ప స్థానాన్ని చూసి ఆశ్చర్యపోతారు. నీ మంచి మనసును మెచ్చుకుంటారు. అంత ఎత్తులో నిన్ను నేను నిలబెడతాను. అవును తల్లి, నీ బాబావి ఒట్టి మాటలే కాదు, ఇవి అక్షర సత్యాలు, Sai వాకులు. ఇక మీద అన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతాయి. నువ్వు కూడా కాస్త అనుకూలంగా ఆలోచించు. ఎప్పుడైనా కష్టకాలం ఉంది అంటే కాస్త నెమ్మదిగా ఉండు. ఒక రెండు నిమిషాలు ఆగి ఆలోచించి తరువాత ముందుకు వెళ్ళు. అప్పుడు నీకు శుభం జరుగుతుంది. ఎలా అయితే నువ్వు ఆలోచిస్తావో అది అలానే జరుగుతుంది. నువ్వు ఎలా ఉండాలి అని అనుకుంటావో అలానే ఉండేలా చేస్తాను. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దమ్మా. ఒక పని చేసేప్పుడు అది జరుగుతుందా లేదా అని రెండు రకాలుగా ఆలోచించకు. జరుగుతుంది, వస్తుంది, నా బాబా ఇస్తారు అని మంచిగా ఆలోచించు. అప్పుడు అది అలానే జరుగుతుంది. ఇక అస్సలు సందేహపడకమ్మా. గట్టిగా నమ్మితే అన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతాయి. ఎందుకంటే ఇక నీకు అనుకూలమైన సమయం ఆసన్నమైంది కాబట్టి.
అది ఎప్పుడు బాబా అని అడుగుతున్నావా? త్వరలోనే తల్లి, నీకు ఇవ్వాల్సిన సమయం వచ్చేసింది. అందుకే నా ఈ వాక్కులు నువ్వు వినగలుగుతున్నావు. నువ్వు అష్టైశ్వర్యాలతో తొలతూగబోతున్నావమ్మా. నేను నీతో ఉన్నంత వరకు నీకు అంతా మంచే జరుగుతుంది. ఇవి ఒట్టి మాటలే కాదు తల్లి, తీసిపారేయకు. ఇవి అక్షర సత్యాలు. అన్నిటినీ నేను నిజం చేసి చూపిస్తాను. నా ఆశీర్వాదాన్ని కూడా నీకు పూర్తిగా అందిస్తాను. ఇక ధైర్యంగా ఉండు బిడ్డా. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు ఎలాంటి దిగులు పడాల్సిన అవసరం లేదు. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉన్నారు కదా. ఇక నీకెందుకు తల్లి అసలు దిగులు చెప్పు? చుట్టూ జరిగే వాటిని చూసి భయపడుతున్నావా? ఎందుకు తల్లి భయము? నీ బాబా ఉన్నారు కదా. నమ్మకంతో నమ్మి ప్రశాంతంగా ఉండు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ బాబా ఎప్పుడైతే నీతో ఉన్నారు అని నువ్వు నమ్ముతావో అప్పుడు ఖచ్చితంగా నీకైన పనులన్నీ నువ్వు కోరుకున్నట్లుగా జరిగిపోతాయి. నువ్వు కోరుకున్న మంచి జీవితం, సంతోషకరమైన ప్రశాంతమైన జీవితం నీకు అందిస్తాను. హాయిగా ఉండు బిడ్డా, రేపటి కోసం ఎదురు చూడు, తప్పకుండా నీకు శుభమే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, బాబాగారు ఈరోజు మన కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. రేపు మనం ఎప్పుడు కూడా ఎదురు చూడని ఒక మంచి వార్తను బాబాగారు వినేలా చేస్తున్నారనమాట. రేపు గురువారం కదండి, చాలా మంచి రోజు, బాబాగారికి ఎంతో ఇష్టమైన రోజు, మన జీవితం మారే రోజు కూడా రేపే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. ధైర్యంగా ఉన్నట్లయితే బాబాగారు ఎప్పుడూ మన వెంటే మనతో పాటే నడుస్తారు. అర్థమైంది కదండి. మరి ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.